జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Pawan Kalyan ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ పరిస్థితి ఏంటి? లేకపోతే మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో పవన్ కళ్యాణ్ గారికి అంత సీన్ లేదు, పాన్ ఇండియా రేంజ్లో పవన్ కళ్యాణ్ గారు ఆ రేస్ నుంచి తొలగిపోయినట్టే అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు కానీ పూర్తిగా కాన్సన్ట్రేషన్ సినిమాల మీద పెట్టుంటే మీ పరిస్థితి ఏంటి? మీ అల్లు అర్జున్ గారి పరిస్థితి ఏంటి? మీ ఎన్టీఆర్ పరిస్థితి ఏంటి? మీ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆయన కాన్సన్ట్రేషన్ చేయలేదు కాబట్టి సరిపోయింది. ఆయన కాన్సన్ట్రేషన్ పెట్టలేదు కాబట్టి మీరు పాన్ ఇండియా స్టార్లు అయిపోయారు, మీరు పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు, అందరూ ఎదిగిపోయారు, బాగుంది. ఆయన ఒక్కసారి కాన్సన్ట్రేషన్ చేస్తేనే ఓజీ 400 కోట్లు, 300 కోట్లు, 50 కోట్లు కలెక్ట్ చేసింది. ఆయన పూర్తి కాన్సన్ట్రేషన్ సినిమాల మీద పెడితే ఇప్పటికీ స్టిల్ now ఆయన పాన్ ఇండియా రేంజ్లోకి స్టార్ అయ్యే అవకాశం ఉంది. ఆయన పాన్ ఇండియా స్టార్ అయ్యే అవకాశం ఉంది. కాంబినేషన్ ఆయన పిలిస్తే రాజమౌళి వచ్చి సినిమా తీస్తాడు ఆయనతో. ఆయన పిలిస్తే ప్రశాంత్ నీల్ వస్తాడు, ఆయన పిలిస్తే సందీప్ రెడ్డి వంగ వస్తాడు, ఆయన పిలిస్తే పెద్ద పెద్ద పాన్ ఇండియా డైరెక్టర్లు వస్తారు. ఒక్క చిటికేస్తే చాలు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను, కొన్ని కామెంట్లు కూడా చూశాను. ఆయన తక్కువ చేసి మాట్లాడతారు, పాన్ ఇండియా రేంజ్లో ఆయన కదా సీన్ లేదని చెప్పి. అసలు ఆయన రూలింగ్ ఒకసారి మీకు వీళ్ళందరినీ ఏమంటారంటే లాక్డౌన్ కిడ్స్ అంటారు, వీళ్ళని లాక్డౌన్ కిడ్స్ అంటారు. ఆయన రూలింగ్ గురించి తెలియదు మీకు. 11 సంవత్సరాలు రూల్ చేశాడు ఈ ఇండస్ట్రీని. ఫ్లాపులకి హిట్లకి సంబంధం లేకుండా ఆ ఇంపాక్ట్ అలాంటిది ఆయన. అది మీకు అర్థం కాదు, ఎందుకంటే మీరు లాక్డౌన్ కిడ్స్. నిన్న మొన్న పుట్టినోళ్ళు, ఇప్పుడు ఎదిగిన అల్లు అర్జున్ చూసి, ఇప్పుడు ఎదిగిన ఎన్టీఆర్ చూసి జబ్బలు తెరిచేసుకుంటున్నారు మీరు, జబ్బలు తెరిచేసుకుంటున్నారు మీరు అది. సో మీరేం ఆయన తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. మీరు ఆయన తక్కువ అంచనా వేసినా ఆయన రేంజ్ ఏంటనేది అందరికీ తెలుసు. సో అదనమాట, ఇది చెప్దామని వీడియో చేస్తున్నాను.